ఒళ్ళు కదలకుండా డాన్స్ చేయడం ఎలాగో మీకు ఈ వీడియో లాస్ట్ లో చూపిస్తా. ఈసారి వినాయకుడిని మూడు రోజులు పెట్టుకుని పూజ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. పెద్ద వినాయకుడిని కూడా ఒక్క రోజే ఉంచాము. ఈసారి ఇంతవరకే ప్రాప్తం ఉంది. ఇంకా పెద్ద ఆయన వెళ్తుంటే మనం వెళ్ళి బాయ్ చెప్పకపోతే ఎలాగా? సో పిల్లలిద్దరిని తీసుకొని కిందకైతే వెళ్ళాను. నార్మల్ గా నాకు మనుషులతో మాట్లాడడం, మనుషుల మధ్య ఉండడానికి కొంచెం భయం, ఇంట్రోవర్ట్ అనుకోండి. కాకపోతే అది భయం అని నాకు తెలుసు, చూసే వాళ్ళకి అలా ఉండదు కదా, ఈ అమ్మాయికి ఏంటి ఇంత గర్వం అనుకుంటారు కదా. సో ఇలా ఉంటే ఇంకా కుదరదని చెప్పి నేను కూడా మనుషుల్లో కలుద్దామని డిసైడ్ అయిపోయా. ఏమైతే అది అయిద్ది, తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడేద్దాం, తెలియని వాళ్ళు కనిపిస్తే నవ్వేద్దాం అని ఫిక్స్ అయిపోయాను. ఫోటో దిగుదాం అని చెప్పి నుంచోబెట్టి డాన్స్ వేయమన్నారు. మనకా డాన్స్ రాదు. వాళ్ళే చెప్పారు ఒక స్టెప్, రెండు చేతులు ఇలా పైకి పెట్టి భలే భలే డాన్స్ ఉంటది కదా అది వేయమన్నారు. ఇంకా అదే వేసేసాను నేను కూడా. బాడీ ఏమన్నా కదులుతుందేమో చూడండి చేతులు తప్పించి. అప్పుడెప్పుడో టెన్త్ క్లాస్ లో అల్లరి అల్లరి చూపులతో సాంగ్ కి డాన్స్ వేసా, మళ్ళీ ఇప్పుడే. తర్వాత నవ్వుకుందరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.